సర్జరీ అనగానే ఫస్ట్ ఏదో భయం, ఏదో జరిగిపోతోంది, మన మన బాడీలో ఏదో ఒక పార్ట్ తీసేస్తారేమో అన్న ఒక ఫీల్ చాలా మందిలో ఉంటుంది. అందులో ఇప్పుడు ఇలాంటి సర్జరీస్ వచ్చిన తర్వాత చాలా వరకు భయం పోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. సో అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది ఈ కీ హోల్కి సంబంధించి?
కీ హోల్ సర్జరీస్ యాక్చువల్గా స్పోర్ట్స్ ఇంజురీస్ అనే కేటగిరీలో డెవలప్ అయ్యాయండి. నార్మల్ పీపుల్ కోసం కాకుండా స్పోర్ట్స్లో లిగమెంట్స్ టేర్ అయిపోతుంటాయి. అది యాంకిల్ కానీ, షోల్డర్ కానీ, నీ కానీ, ఎక్కువ నీలో దాని ఎఫెక్ట్ ఉంటూ ఉంటుంది. ఏంటి వాటిని ఎలా తొందరగా వాళ్ళని స్పోర్ట్స్కి మళ్ళీ రికవర్ చేయడానికి అక్కడ డెవలప్ అయింది కీ హోల్ సర్జరీ అనే కాన్సెప్ట్. కానీ అది రాను రాను జనరల్ పబ్లిక్ కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. పాతకాలంలో సర్జరీ అంటే చాలా పెద్ద ప్రొసీజరు, చాలా బ్లడ్ లాస్, కుట్లు, ఇన్ని స్టిచెస్, ఇంత రెస్ట్, బెడ్ రెస్ట్, భయం.
ముందు అసలు భయం భయం మనిషిని చంపేస్తుంది సగం.
ఆర్థోపెడిక్స్ ఆర్థోపెడిక్ సర్జరీ అంటే ఇంకా బెడ్ రెస్ట్, ఇంకా బెడ్ రిడన్ అయిపోతారు నెల రెండు నెలలు అని.
అవును అవును.
కానీ ఈ కీ హోల్ సర్జరీలో జస్ట్ ఇక్కడ ఒక స్టిచ్, ఇక్కడ ఒక స్టిచ్ ఉంటుందండి, అంతే. షోల్డర్లో కూడా అంతే, ఇక్కడ ఒక స్టిచ్, ఇక్కడ ఒక stitch, single stitch. Next day movement, next రోజే నడిపిస్తాం. నేను ఇందాక అన్నట్టుగా ఆ లోపల షాక్ అబ్జార్బర్, మెనిస్కస్ రిపేర్ కానీ, లిగమెంట్ రిపేర్స్ కానీ, కార్టిలేజ్ ఒక్కొక్కసారి బేరింగ్ సర్ఫేస్లో గుంతలు పడుతుంటాయి, వాటిని ఫిల్ చేస్తాం. మళ్ళీ ఫిల్ చేసేసి దాన్ని స్మూత్ చేసేసి తొందరగా రికవరీ చేసి ఫ్యూచర్లో ఇది మేజర్ సర్జరీకి వెళ్లకుండా, అంటే నీ రిప్లేస్మెంట్కి వెళ్లకుండా knee preservation, joint preservation procedures ఈ కీహోల్ సర్జరీస్ అనమాట. అది మీ ఆర్థోపెడిక్ డాక్టర్తో డిస్కస్ చేస్తే డెఫినెట్గా he will give you with opinion.